నవంబర్ 24, 25 తారీఖులో కర్నూలు ధర్నా చౌక్ లో జల సమర దీక్ష చేపట్టబోతున్నామని కర్నూలు ప్రగతి సమితి అధ్యక్షులు హర్ష తెలిపారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గుండ్రేవుల ప్రాజెక్టు కడితే పశ్చిమ ప్రాంతం రైతాంగానికి లక్ష ఎకరాలకు నీరు అందే అవకాశం ఉందన్నారు. అదేవిధంగా కర్నూలు పరిశ్రమల ఏర్పాటుకు నీరు అందించవచ్చన్నారు. దీని ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా లభించే అవకాశం ఉందని హర్ష తెలిపారు. పత్రిక సమావేశంలో ప్రముఖ చరిత్ర పరిశోధకులు మన్సూర్ రెహమాన్ పాల్గొన్నారు.
అంత టీఎంసీలో పెట్టుకుంటే R&R package కానీ లేకపోతే సబ్మర్జ్ అయ్యే ఎఫెక్టెడ్ అయ్యే విలేజెస్ కూడా మనకు తగ్గుతాయి. దానివల్ల ఏంటంటే
ప్రాబ్లం అంతా ఇప్పుడు అంచనా వ్యయం పెరుగుతూ పోతుంది. ప్రభుత్వం ముందున్న పెద్ద సమస్య అది.
నా ఇక్కడికి విచ్చేసిన మరి మీడియా మిత్రులందరికీ కర్నూలు ప్రగతి సమితి తరఫున మీ అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ఈ మీడియా సమావేశం మనం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము 24, 25వ తారీఖు అంటే రేపు వచ్చే సోమవారము మంగళవారము కర్నూలుకు తాగునీరు, రైతులకు సాగునీరు అందించడానికి 20 ఏళ్ళ నుంచి మనకు నానుతున్న లేకపోతే జీవో రూపంలోనో నాయకుల మాటల రూపంలోనో అది ఆగిపోయిన గుండ్రేవుల ప్రాజెక్టు వస్తేనే మనకు ఒక కంప్లీట్గా మనకు ఒక సస్యశ్యామలం అయ్యే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి గుండ్రేవుల ప్రాజెక్టు సాధించాలనే ఒక లక్ష్యంతో జలసమర దీక్ష మనం చేస్తున్నాము. దానికి ఈ యొక్క మీడియా ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ ఒక పిలుపు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అయితే దీని గురించి మనం కొన్ని బేసిక్ పాయింట్స్ మాట్లాడుకోగలిగితే, వాస్తవంగా గుండ్రేవుల అనేది ఒక సీబెల్గల్లో ఒక విలేజ్, సీబెల్గల్ మండలంలో సుంకేసుల డ్యామ్ నుంచి పైకి 19 కిలోమీటర్లు అప్ స్ట్రీమ్ వైపు ఉంటే అక్కడ గుండ్రేవుల ప్రాజెక్ట్ అనేది వస్తుంది. మనకు టీబీ డ్యామ్, హోస్పేట్ దగ్గర ఉన్న టీబీ డ్యామ్, తుంగభద్ర డ్యామ్ వచ్చేసి 130 టీఎంసీ కెపాసిటీ ఉన్న డ్యామ్ అది. అయితే రీసెంట్గా ఈ సిల్టేషన్ రావడం వల్ల ఒక 30 టీఎంసీ వరకు అది ఈ చెత్త కావచ్చు లేకపోతే వాటర్లో ఉన్న మట్టి వచ్చి పేరుకొని ఇప్పుడు 100, 105, 100 టీఎంసీలోనే వచ్చేసింది. తర్వాత దాని గేట్లు కూడా సరిగ్గా లేవు. అయితే గుండ్రేవులగా మనం కట్టుకుంటే 100 టీఎంసీలు వదిలేసిన తర్వాత చక్కగా సుంకేసుల డ్యామ్ 1.2 టీఎంసీ, కేవలం 100 టీఎంసీ కెపాసిటీ ఉన్న తుంగభద్ర నుంచి మనకు నెక్స్ట్ వచ్చేసి సుంకేసుల డ్యామ్ 1.2 టీఎంసీ. 1.2 టీఎంసీ కొంచెము ఎక్కువైనా కూడా నీళ్లు మనము అక్కడ 33 గేట్లు ఉంటాయి, కిందికి వదిలేస్తే చక్కగా శ్రీశైలం వాటర్ పోతుంది, శ్రీశైలం డ్యాముకు పోతుంది. ఇక్కడ మన కర్నూలుకు 25 లక్షల మంది జనాభా, 13.5 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. తర్వాత కర్నూలు సిటీలో దాదాపు 7 లక్షల జనాభా ఉన్నారు. మనకు 100 ఏళ్ళ చరిత్ర కూడా చూసుకుంటే మనకి కరువు అనేది విపరీతంగా ఆ భారతదేశంలోనే మొదటి 10 జిల్లాల్లో కర్నూలు ఒకటి ఉంది. ఇంకొక యాంగిల్లో చూస్తుంటే మన పక్కనున్న మహబూబ్నగర్ జిల్లా కానీ, అనంతపూర్ జిల్లా కానీ ఇవి కూడా కరువులో ఇబ్బంది పడిన ప్రాంతాలు అయినప్పటికీ మహబూబ్ నగర్ జిల్లాకి ఈరోజు వాళ్ళకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టుకోవడం వల్ల వలసలు మనకంటే ఎక్కువ పోయే మహబూబ్నగర్ జిల్లా ఈరోజు వలసలు ఆగిపోయి వాళ్ళ ఊర్లకి మన కర్నూలు నుంచి పోవడము, లేకపోతే వేరే స్టేట్ల నుంచి కూడా వచ్చి వాళ్ళు బాగున్నారు. వాళ్ళు ఎందుకు బాగున్నారంటే కేవలం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టుకోవడం వల్ల. మనం ఎందుకు ఈ కరువుతో దాదాపు 5-6 లక్షల మంది సంవత్సరానికి వలసలు పోయే పరిస్థితి, పావర్టీలో దాదాపు 13%తో మనము National Multi Dimensional Poverty Index ప్రకారం 13% పావర్టీలో ఉన్నాం మన కర్నూలు జిల్లా. ఆంధ్ర రాష్ట్రంలోనే మొదటిది. తర్వాత ఇల్లిటరసీ లెక్కేసుకుంటే సెకండ్ ప్లేస్. తర్వాత మైగ్రేషన్లో చూసుకుంటే 5-6 లక్షల మంది ప్రతి సంవత్సరం పోతుంటారు. ఇట్లాంటి దయనీయమైన చాలా దరిద్రమైన పరిస్థితుల్లో మనకు దేవుడిచ్చిన గొప్ప వరము తుంగభద్ర లాంటి ఒక గొప్ప నదిని మనం కాపాడుకొని మన ఇంజనీర్లు ఎక్స్పర్ట్స్ ద్వారా ఒక డిజైన్ చేయించుకొని ఎన్ని టీఎంసీలు అయితే అంత గ్రావిటీ ద్వారా నీళ్లుగా ఆపుకోగలిగితే మనకున్న ఈ చుట్టుపక్కల ఉన్న ఎల్ఎల్సి కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ వీటికి కనెక్ట్ చేసుకొని.